So hi friends, welcome to my channel SreethanShree. ఈరోజు అయితే మేము Dmart పోతున్నాం. ఎందుకంటే ఇక స్కూల్ స్టార్ట్ అయింది కదా, నాకైతే కంబాక్స్ కావాలి, ఇంకా ఇంట్లో సరుకులు కూడా అయిపోయినాయి. అందుకే మేమైతే Dmart పోతున్నాం. చూడండి, మా తమ్ముడు అయితే తయారయ్యిండు, ఫోన్ ఆడుతున్నాడు. మా డాడీని చూపిస్తా ఫ్రెండ్స్. హాయ్ చెప్పు డాడీ.
హాయ్ అందరికీ. సో Dmart అయితే పోతున్నాము. మా పాపకి కంబాక్స్ కావాలంట, ఇంకోటి పిక్నిక్ బ్యాగ్ కావాలంట, ఇంకేమేమో కావాలంట.
And shoes.
Shoes మొన్ననే కొన్నాం కదా.
Daily wear, daily wear.
Daily wear అంట. చూడండి, ఇక Dmart పోవడేమో కానీ
డైలీ వేర్ అంటే స్కూల్కి కాదు, ఇప్పుడు మనం నార్మల్గా బయటకు పోయినప్పుడు వేసుకుంటాం చూడు. అవి
అచ్చా, స్పోర్ట్స్ వేర్ అంతే కదా, క్యాజువల్ షూస్.
మూడు.
చిట్టి నీకేం కావాలి? వీనికి ఏది కనబడితే, ఏ బొమ్మ కనబడితే ఆ బొమ్మ కావాలి అక్కడ. చూద్దాం అక్కడ పోయినాక.
ఏమన్నా అంటే చాక్లెట్స్ అంటారు ఫ్రెండ్స్ మా తమ్ముడు అయితే.
చాక్లెట్లు, కిండర్ జాయ్లు,
చాక్లెట్స్ చూసిండు అనుకో సార్, అఫా అనుకుంటా పోయి చాక్లెట్స్ తీసుకొస్తాడు.
చాక్లెట్స్, కిండర్ జాయ్లు, ఇక స్నాక్స్ బీక్స్ ఇంకెన్ని ఉంటాయో ఆడ పోయినాక చూద్దాం, చూపిస్తాం, ఓకేనా?
సో ఫ్రెండ్స్, మా ముగ్గురి అయితే క్రాక్స్ సేమ్ సేమ్. చూడండి, మా తమ్ముని క్రాక్సే, నా క్రాక్సే, మా డాడీ క్రాక్సే.
అరే చిట్టి, నీకెక్కడి క్రాక్స్?
సో ఫ్రెండ్స్, మేమే మొన్న మా తమ్మునికి ఆన్లైన్ కొత్త షూస్ కొన్నాం.
షూసా క్రాక్సా?
అదే క్రాక్స్.
అరే వా, సూపర్ ఉన్నాయిరా, డిజైన్ డిజైన్ బాగానే నీకు.
డాడీ, నీవి తమ్ముని డిజైన్స్ ఏమున్నాయి? నాది ఇట్లా రౌండ్ కలర్ వచ్చినాయి, మీ ఇట్లా అదేంటి ఓవెల్ షేప్లో వచ్చినాయి.
మీరు గర్ల్స్ కదా, అందుకే అట్లా
మీరు ఇద్దరు బాయ్స్
డ్యాన్స్ చేస్తున్నాడు. Dmart పోతున్నాం అంటే డ్యాన్స్ చేస్తున్నాడు.
సో ఫ్రెండ్స్, మా డాడీ అయితే ఇప్పుడే కార్ చేస్తుండు. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే మా కార్ పార్కింగ్ చేసి వస్తున్నాం. మా డాడీ తమ్ముడు అయితే నడుస్తుంటారు.
బగేరు కారు
వావ్. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే కార్ పార్కింగ్ చేసేసి వచ్చేసినాం. Dmartలోకి అయితే ఎంటర్ అవుతున్నాం. మేమేమో మా మమ్మీని ఆడ వదిలిపెట్టేసి వచ్చేసినాం మేము ముగ్గురం. మా తమ్మునికి నడవానికి వస్తలేదు ఫ్రెండ్స్, ఎప్పుడు ఎత్తుకోవాలి చూడండి, ఎప్పుడు ఎత్తుకోనే ఉండాలి.
పోదాం పోదాం. తీసుకో. మమ్మీ ఎక్కడ ఉందో?
డాడీ ఐస్ క్రీమ్ ఇప్పుడు డాడీ.
ఇప్పుడు ఎందుకు, మళ్ళీ వస్తాం కదా బయటికి, సామాన్లన్నీ తీసుకున్నాక అప్పుడు తీసుకుందాం, ఓకేనా?
నడుస్తారా అసలు?
మా మమ్మీ అయితే చూస్తుంది ఫ్రెండ్స్. మా డాడీ అయితే బండి నడిపినట్టు ఈ ట్రాలీని నడుపుతుండు. సో ఫ్రెండ్స్, మా తమ్ముడైతే అది నడుపుతాడంట ట్రాలీని. ఫ్రెండ్స్, మా తమ్ముడైతే అన్నీ ఏమేమి కావాలని ఏదేదో తీసుకొని బాస్కెట్లు వేసేస్తుండు. మళ్ళీ వద్దంటే ఏడుస్తాడు. అవి చూడండి, అరే చూడండి ఫ్రెండ్స్, ఏమేమో వేస్తుండు మా తమ్ముడు.
అరే ఏందిరా ఇది?
అయితే మేము మా డాడీని వదిలేసి షాపింగ్ చేస్తున్నాం. తమ్ముని దానికి అవసరం తమ్ముని డాడీ తమ్ముడికి ఎప్పుడు డాడీ మొత్తం అల్లరి అల్లరి చేస్తున్నాడు.
అదొద్దు, ఇదొద్దు నాన్న, అది వద్దు అని చెప్తా అమ్మాయి.
సో ఫ్రెండ్స్, మేమైతే Dmart కి వచ్చి ఆలస్యం. మా తమ్ముడు అయితే మొత్తం అల్లరి అల్లరి చేస్తుండు, నా తలకాయ తింటుండు.
చూడండి, ఒక బాస్కెట్ అయితే ఫుల్ అయింది మా పిల్లలు చేయబట్టి. ఇది ఇంకొక బాస్కెట్ తీసుకొస్తుంది. ఓ బాస్కెట్ ఫుల్ చేసారు మొత్తం అటు ఇటు పోసి.
సైడ్ జరగండి అమ్మ, సైడ్ జరగండి, సైడ్ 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 సైడ్.
నాన్న ఇలా కూర్చుంటావు నువ్వు కాదు తమ్ముడు, నువ్వు కూర్చోవద్దు.
కూర్చుంటా నేను, కూర్చుంటా నేను కూర్చుంటా.
మీరు చూడండి బాస్కెట్లో నిలబడ్డాడు.
చూడండి ఫ్రెండ్స్, నేను ఏం లేపుతానో అమ్మ లేపేసినావు. దీనిలో అవసరం, దీనిలో అవసరం ఏం కాదు.
వస్తుందా లిఫ్ట్?
సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా మా లిఫ్ట్ అయితే
సెకండ్ సెకండ్ సెకండా ఫస్టా?
వచ్చేసిన ఆల్రెడీ అయిపోయింది.
నువ్వు బాస్కెట్ ఖాళీ అయిపోయింది మళ్ళీ. ఇప్పుడు ఈ బాస్కెట్ నింపనీకి పోతున్నాం అనమాట పైకి, అంతేనా?
మా వాడికైతే Dmart వస్తే చాలు ఈ స్పెట్స్ పెట్టుకొని ట్రై చేస్తాడు అనమాట. పక్కా ట్రై చేయాల్సిందే.
నాకు నేను అక్కడ చేస్తాను, వద్దు.
ఇది చూడు నానా, వా సూపర్ ఉన్నాయి, సూపర్. సరే పా, షాపింగ్ ఇంకా వేరే పని ఉంది పాటు వచ్చినాక చూద్దాం పా.
బాగున్నాయి
కాకపోతే ఇవి బాయ్స్ లాగా ఉన్నాయా?
బాయ్స్ ఇవి.
ఎందుకు ఇప్పుడు నీకు షూస్ ఇట్లనే లేవా? నీ స్కూల్ షూస్ ఒకసారి వేసుకొని చూసుకో, ఒకటి వేసుకొని చూడు, మంచిగా ఉంటే తీసుకుందాం. బాగాలే, బాగున్నాయా? అందుకే వదిలేసి పెట్టేసాడు పడి. అందుకే మనకి ఇక్కడ సెట్ కావు కానీ ఆన్లైన్లో చూద్దాం పా. ఆన్లైన్లో చూద్దాము అని చెప్పినా కదా. వద్దు నాన్న, బాగాలేవు క్వాలిటీ అవి. అమ్మో గుద్దేస్తావా ఏంది? అటు పో.
డాడీ ఇది తీసుకుందామా? ఇది
చూడు, నచ్చితే తీసుకో. ఇప్పుడే ఇక మా పాప బాక్స్ బాక్స్ అంటుంది.
చేసినాను,
ఓపెన్ చేయి, రావట్లేదా?
గట్టిగా ఉంది.
వేరేది ఇది కారు, ఇది
జరుగు చేయదే.
నాన్న అది కారు కాదురా, బాక్స్. అది కారు అనుకున్నావా? అది కారు కాదురా, బాక్సు.
డాడీ
రవా లోపల ఇది కూడా ఓపెన్ అవుతుందా? ఇది ఓపెన్ కాదా? ఓకేనా అది? ఇంకా వేరే టేబుల్స్ కూడా ఉన్నాయి. ఇంకేంది ఎగ్జామ్లో మంచి చీటింగ్ కొట్టచ్చు. ఇది ఓకేనా?
డాడీ
ఇది బాగుంది కదా ఇట్లా. ఎంత?
అరే బటన్ వచ్చిందా ఒకసారి చూపి.
చూడండి ఫ్రెండ్స్, ఈ బటన్ నొక్కితే ఇది ఓపెన్ అవుతుంది. ఓకే, ఇదైతే తెలియదు.
ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా?
ఇది ఒక ఎరేజర్ బాక్స్.
అరే Dmart కి వస్తే డబ్బుల ఖర్చు ఉట్టిగానే కాదు, అట్లనే అవుతుంది. ఇక మా వాడు చూడండి మొత్తం బాక్సులతోటే నింపేసి. చిట్టి ఇవన్నీ ఎందుకురా, ఇంటికి తీసుకోవాలమ్మా ఇవన్నీ? ఇంటికా ఇవన్నీ? ఏంది కార్లు అనుకున్నావా?
ఇది కావాలా నీకు? చిన్నకు ఇదే ఉందా?
ఫ్రెండ్స్ నేనైతే కంబాకు తీసుకున్నాను.
అచ్చా ఇది వాటర్ వస్తుందా ఇట్లా? ఓహో, పిల్లలు అట్రాక్ట్ అయ్యేది ఇందుకే, ఉట్టిగానే అవుతారా? బాగుంది, పట్టుకో వేసుకో.
ఏంటిది అది?
ఫ్యాన్ తమ్మునికి పెట్టు, తమ్ముడు పెట్టు.
లైట్ కూడా వచ్చిందా? గాలి వస్తుందా? నీ ఇంటికి ఎగురుతలేవు కదా. ఎగురుతున్నాయి ఎగురుతున్నాయి. దగ్గర చూపి. ఇంకొక బాల్ తీసి. అరే వాళ్ళు కొడతారు ఇక.
సిగ్గిగో ఇందారా అరే.
చాలా ఎంత పెద్ద కారు. ఇక ఇప్పుడే స్నాక్స్ సెక్షన్. ఇక చూడండి మొత్తం ఈ ఎంటీ బాస్కెట్ నిండిపోతుంది. స్టార్ట్ అయింది, జమ అవుతున్నాయి.
తీసుకోనా బాగా తీసుకో.
తమ్ముడు ఆల్రెడీ తీసుకుంటుండు కదా, ఇంకేంది
ఇది రెండు చాలా, ఇది రెండు చాలా.
చిన్నవి తీసుకో.
చిన్న చిన్న
అందులో ఆల్రెడీ ఒకటి గేమ్ వస్తుంది, అది వేస్ట్ అయితే చిన్నవి తీసుకో.
అదేమొద్దు, తింటలేడు వాడు, తింటలేడు. కిండర్ జాయ్ వేస్ట్ అవుతుంది.
చాలా చాక్లెట్
జన్ నాకు చాక్లెట్ ఇస్తావా? జనా thank you. చూడండి ఫ్రెండ్స్, చూడండి.
ఇది సిల్కా
అబ్బా ఉన్నాడు. ఇగో నేను తీసుకున్నా, ఇగో పట్టు.
చిన్న పిల్లవా
వచ్చేసినాం ఇక.
ఐస్ క్రీమ్స్ కొనుక్కున్నా.
చూడండి, ఏం లేవని అలా ఇట్లా వస్తున్నాడు. నేను ఐస్ క్రీమ్ వద్దా?
అయ్యో, అదే డాడీ కోసం.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇట్లా ఐస్ క్రీమ్ కొనుక్కున్నాం, తింటున్నాం.
సో ఈ ఫోటోది vlog కంప్లీటా? మా vlog కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట మాత్రం మర్చిపోకండి.
మర్చిపో.
బాయ్.
బాయ్ చెప్పు, చెప్పా, బాయ్ చెప్పవా? బాయ్.